ప్రతిష్టాపన సందర్భంగా చాలా పెద్ద మొత్తంలో కార్యక్రమం జరుగు సందర్భంగా ఆర్మూర్లోని పట్టణ ప్రజలందరూ తమ తమ ఆలయాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని ఆ యొక్క శ్రీరామునికి ఘనంగా స్వాగతం పలకాలని చెప్పేసి కోరుకుంటూ, ఆ రోజు జర్నలిస్ట్ కాలనీ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద మొత్తంలో కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఉదయం రామునికి, ఆంజనేయుడికి అర్చన, అభిషేక కార్యక్రమాలు, తర్వాత సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి భజన కార్యక్రమాలు, హనుమాన్ చాలీసా, ఏదైతే అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలను అర్చన కార్యక్రమం నిర్వహించి ఇక్కడికి వచ్చిన వారందరికీ అక్షంతలతో దీవెన కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి కాలనీలోని మహిళా సోదరిమణులు మరియు కాలనీ ప్రజలందరూ పెద్ద మొత్తంలో హాజరై ఆ యొక్క రామునికి మనం స్వాగతం పలకాలని, పార్టీలకు అతి అతీతంగా అందరము ఆ యొక్క రాముని సేవలో పాల్గొనాలని చెప్పేసి కోరుతున్నాను. జై హింద్, జై భారత్.
జై శ్రీ.